మూసి పార్వాక ప్రాంతమైన ఎల్బీనగర్ నియోజకవర్గం కొత్తపేట డివిజన్ చైతన్యపురి డివిజన్ కు చెందిన సత్యనగర్, మారుతినగర్, ఫణిగిరి కాలనీ మూసి పార్వాక ప్రాంత ప్రజల సమస్యలు తెలుసుకున్న ఈటల రాజేందర్ ఇక పేద ప్రజలతో పెట్టుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాలగర్భంలో కలిసిపోవడం ఖాయమన్నారు. హైడ్రా పేరుతో రేవంత్ రెడ్డి చేసిన డ్రామా ప్రజలందరూ గమనిస్తున్నారని తెలిపారు. పేదల కడుపు కొట్టే దుర్మార్గమైన చర్యలకు ప్రభుత్వం దిగిందని ఈటల రాజేందర్ మండిపడ్డారు. ఇలా ఇళ్లను కూలు కొడదామంటే చూస్తూ ఊరుకోమని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. లక్షల మందితో రేవంత్ రెడ్డిని చుట్టుముట్టే కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరించారు. ఇక వాళ్ళ వేదనను గోసను పట్టించుకోకుండా దుర్మార్గంగా వ్యవహరిస్తున్న అధికారులు జైలుకు వెళ్తారని హెచ్చరించారు. తెలంగాణ ప్రజలు భిక్ష పెడితే ముఖ్యమంత్రి పదవి వచ్చిందన్న ఆ విషయాన్ని రేవంత్ రెడ్డి మర్చిపోవద్దని సూచించారు.
అన్నా, ఓ అన్నా, మొబైల్ తిను.
కోర్టుల మీద మాకు విశ్వాసం ఉంది, కోర్టుల మీద మాకు విశ్వాసం ఉంది.
అన్న ప్రయత్నం చేయడం కాదన్న, దీన్ని ఆపాలి, దీన్ని ఆపాలన్న.
తప్పకుండా దీన్ని అడ్డుకొని తీరుతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఆపాలి, ప్రయత్నం కాదన్న, దీన్ని ఆపాలి. ఆపాలి. ఎవరు రావద్దు. ఏం చేస్తారో మాకు.
పబ్లిక్ ఇంట్రెస్ట్ వస్తే ఎప్పుడు డోజర్లు వస్తాయో, ఎప్పుడు పోలీసు వాళ్ళు వస్తారో, ఎప్పుడు దౌర్జన్యం చేసి మా ఇల్లు కూడా కొడతారని చెప్పారు. ఇదంతా చెరువులలో ఉన్న కథ మాత్రమే అనుకున్నాం. కానీ ఇలా మూసీ నది మూసీ నది ప్రక్షాళన అని చెప్పి పెట్టాడు. సంతోషం. మేమేం మీ నీ మూసిని నీ మూసిని గంగా నది లెక్క చేస్తాడని మాకేం బాధ లేదు. నువ్వు లక్షన్నర కోట్లు రెండు లక్షల కోట్లు ఎక్కడో తెచ్చి చేస్తాడని మాకు అభ్యంతరం లేదు, మాకేం అభ్యంతరం. కానీ ఇవాళ ఇక్కడ మారుతి నగర్, ఇది మారుతి నగర్, ఫణిగిరి, చైతన్యపురి, ఇవాళ కొత్తపేట, ఇవన్నీ కూడా నలభై ఏళ్ల క్రితం, యాభై ఏళ్ల క్రితం, నలభై ఏళ్ల క్రితం, యాభై ఏళ్ల క్రితం ఇక్కడ లేఅవుట్లు చేసి భూములు అమ్మితే ఈ భూములు కొనుక్కున్న వాళ్ళు, ఆనాడు ఈ భూములు కొనుక్కున్న వాళ్ళు కష్టపడి కష్టపడి ఇల్లు కట్టుకున్నారు. ఇవాల్టికి కూడా ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు వాళ్ళకి ఇన్స్టాల్మెంట్స్ ఉంటే ఇవాల్టికి కూడా ఇవాళ ఇన్స్టాల్మెంట్స్ కట్టుకుంటా ఉన్నారు. పెద్ద మనుషులు వాళ్ళు. వాళ్ళు అంటున్న మాట, సార్ ఇక్కడ మేము ఇండ్లల్లో పది ఇండ్లల్లో పనిచేసి బతికే వాళ్ళం, మేము ఇక్కడ పోయి పనులు అమ్ముకుంటున్నాం, మేము మమ్మల్ని తీసుకుపోయి ఎక్కడేస్తారు సారు, మా బిల్డింగ్లు చూడండి, ఈ బిల్డింగ్ చూడండి, ఒక్కొక్క బిల్డింగ్ ఎలా అపార్ట్మెంటు యాభై లక్షలు పెట్టి కొనుక్కున్నాం అన్నాడు, డెబ్బై లక్షలు పెట్టి కొను కొనుక్కున్నాం అన్నాడు, మీరు రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి కట్టుకున్నామని వాళ్ళు ఏడుస్తూ ఉంటే వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, ఇవాళ మూసీలో వాళ్ళ అధికారులు వచ్చి వందల మంది పోలీసులు, ఒకవేళ నిజంగానే ప్రభుత్వం ప్రజల పక్షాన ఉంటే ప్రజల కోసం మేలు చేసే వాళ్ళైతే రావాలి, కూర్చోబెట్టాలి, మీకు ఇది పని చేస్తా అనుకుంటున్నాం, మరి మీరు ఏమైనా సహకరిస్తారా, మీది వంద రూపాయల వస్తువు ఉంది, మేము నూట పది రూపాయలు ఇస్తాం, నూట యాభై రూపాయలు ఇస్తాం, మీ ఉపాధి భంగం కలగకుండా చేస్తాం, మీ ఇల్లుకు భంగం కలగకుండా చేస్తాం చెప్పాలి. కానీ ఎక్కడ కూడా ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇవాళ ఆ మూసి ఆ మూసి అరవై ఫీట్ల ఎత్తులో ఇండ్లున్నాయి ఇక్కడ. ఏనాడు ఒక యాభై డెబ్బై ఏళ్ళ చరిత్రలో ఏనాడు కూడా నా చైతన్యపురిలో, ఏనాడు కూడా నా కొత్తపేటలో ఒక చుక్క నీళ్ళు వచ్చిన పాపాన పోలేదు. మీరు ఎలా అంటే పరిగట్టుకొని కంట్లో పెట్టుకొని పేదల జీవితాల్లో పేదల కడుపులు కొట్టే దుర్మార్గమైన పనికి ఒడిగట్టదలుచుకున్నారా? ఇవాళ మీరు మాట్లాడదలుచుకున్నారా? మేము ఇక్కడికి వచ్చి గంట అవుతుంది, నేను ఎంపీని ఇక్కడ, మా కార్పొరేటర్ లీడర్ ఇక్కడ, ఇక్కడ వీళ్ళు వచ్చి ఏంటని అడిగితే మీకేం చెప్పాల్సి అక్కర్లేదు, మీకేం చెప్పాల్సి అక్కర్లేదు, ప్రజలే మాకు సహకరిస్తున్నా చెప్ చెప్పే మాటలు ఎంత నంగనాచి మాటలు మనకు అర్థం కావాలి. ఇవాళ తెలంగాణ ప్రజలకు నేను ఈ ఈ సందర్భంగా విన్నవిస్తాను. ఇవాళ హైదరాబాద్ నగరంలో హైదరాబాద్ నగరంలో బస్తీలు ఎవరైతే నివసిస్తున్నారో ఆ బస్తీలలో ప్రజలకు కంటి మీద కునుకు లేదు. వాళ్ళంతా యాభై ఏళ్ల క్రితం, అరవై ఏళ్ల క్రితం కన్న గడ్డను వదిలిపెట్టి, కనిపించిన అమ్మ నాన్న వదిలిపెట్టి, కన్న పిల్లలు వేసుకొని ఇక్కడికి వచ్చి బతుకుతూ ఉన్నారు. ఒక తరం కష్టపడితే ఒక ఇల్లు నిర్మాణమైంది. వాళ్ళ ఇండ్లు కూల్చి వాళ్ళ ఇండ్లు కూల్చి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా అని చెప్పి నంగనాచి మాటలు చెప్పి వాళ్ళ కళ్ళల్లో మట్టి కొడుతున్నారు. ప్రజలారా ఆలోచించమని చెప్పి కోరుతున్నారు. ఇది వాళ్ళ బతుకైతే ఇవాళ మిడిల్ క్లాస్ వాళ్ళు వీళ్ళంతా ఈ రెండు కోట్లు, మూడు కోట్లు, ఐదు కోట్లు వీళ్ళ ఇల్లు వీళ్ళు చూస్తా ఉన్నారు. బ్రహ్మాండమైన కాలనీలు ఇవి, బ్రహ్మాండమైన కాలనీలు ఇవి, బ్రహ్మాండమైన కాలనీలు ఇవి. ఈ వీళ్ళ ఈ మూడు కోట్ల ఇల్లు తీసుకొని ఈ ఇల్లు తీసుకొని నువ్వు డబుల్ బెడ్రూమ్ ఇస్తావు మాకు. ఎవడు నువ్వు? ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు? నీకు ఓట్లేసి గెలిపించిన కర్మానికి, నీ మాటలు నమ్మినటువంటి, నీ నంగనాచి మాటలు నమ్మిన కర్మానికి ఇవాళ మా కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా పొయ్యి మీద కుండ పెట్టట్లేదు, ఎక్కడ కూడా ఇవాళ ప్రశాంతత లేదు. శనివారం వచ్చింది, ఆదివారం వచ్చింది అంటే ఇవాళ డ్యూటీకి పోకుండా ఇళ్లల్లో కాపలేసుకునే పరిస్థితి కారణం మిస్టర్ రేవంత్ రెడ్డి. ఇవాళ నువ్వు ప్రజాస్వా నీకు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు అధికారం ఇయ్యలే. నీకంటే ముందు ముఖ్యమంత్రులు ఉన్నారు, నీకంటే ముందు ప్రభుత్వాలు ఉన్నాయి. ఇవాళ నీవు చట్టం మీద నమ్మకం లేదు నీకు, కోర్టుల మీద నమ్మకం లేదు నీకు, జడ్జీల మీద నమ్మకం లేదు. దొంగల్లాగా దొంగల్లాగా వచ్చి శనివారం ఆదివారం వచ్చి మా ఇల్లు కూలగొడతా అంటే ఖబర్దార్ మిస్టర్ రేవంత్ రెడ్డి, కేర్ఫుల్గా ఉండమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నీ అబ్బ జాగిరి కాదు, ఇలా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా దీని మీద నివేదించే ప్రయత్నం చేస్తాం. అవసరమైతే లక్షల మందితో నీ చుట్టుముట్టే ప్రయత్నం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఈ అధికారులు కూడా బాసులు ఆదేశించాలని చెప్పి ప్రజల కన్నీళ్ళను పట్టించుకోకుండా, ప్రజల వేద వినకుండా, ప్రజల గోస పట్టించుకోకుండా మీరు దుర్మార్గంగా వ్యవహరిస్తే కేర్ఫుల్ ఉండండి, జైల్లోకి పోతారని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా మిమ్మల్ని. గతంలో ఇట్లాంటి మూర్ఖం పనిచేసిన జైలు పాలైనరు ఐఏఎస్ ఆఫీసర్లు, ఇట్లాంటి మూర్ఖం పనిచేసిన ఐపీఎస్ ఆఫీసర్ జైలు పాలైనరు, ఇవాళ ఇక్కడ కూడా జైలు పాలైనరు. మీరు కూడా బాసుల ఆదేశాలని చెప్పి ప్రజలను పట్టించుకోకపోతే, ప్రజలతో మాట్లాడకపోతే, ఇక్కడ నేను ఎంపీలు ఉన్నా, ఇక్కడ ఓ ఎమ్మెల్యే ఉన్నాడు, ఇక్కడ కార్పొరేటర్లు ఉన్నారు, ఇక్కడ నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, నీకు ప్రజల మీద విశ్వాసం ఉంటే మాతో మాట్లాడు, ప్రజల పక్షాన మాట్లాడదాం, కూర్చుందాం. కానీ నువ్వు నిజాం కాలంలో రజాకారులాగా మా పేదల మీద, మా మధ్యతరగతి ప్రజల మీద దాడి చేస్తా అంటే కేర్ఫుల్ ఉండమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇది నువ్వు అనుకుంటున్నావు గిట్లే మాట్లాడతారు పోతారు ఏం చేస్తారని చెప్పి అనుకుంటున్నాం. మస్తు మంది చూసినాం. కేసీఆర్ కూడా గిట్లే అనుకున్నాడు, కేసీఆర్ కూడా గిట్లే అనుకున్నాడు. ఆరేళ్లకు అర్థమైపోయింది కేసీఆర్ నైజం. పట్టుబట్టి జట్టు కట్టి బొంద పెడితే పాతాళం పోయింది. ఇవాళ నిన్ను కూడా పాతాళంలోకి పంపుతారు, గుర్తుపెట్టుకో. నీ జాగిరి కాదు, కొనుక్కుంటే దొరికిన ముఖ్యమంత్రి పదవి కాదు నీది, కొనుక్కుంటే వచ్చిన ముఖ్యమంత్రి పదవి కాదు నీది, అడుక్కుంటే వచ్చింది కాదు, నీ అమ్మిచ్చి వచ్చింది కాదు. మా తెలంగాణ ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే నువ్వు ముఖ్యమంత్రి మీ చైర్లో కూర్చొని ఇవాళ ఏ ప్రజలైతే నీకు అధికారాన్ని కట్టబెట్టిండ్రో, ఏ ప్రజలైతే నీకు ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టిండ్రో గా ప్రజల మీదనే దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తే కేర్ఫుల్ అని చెప్పి హెచ్చరిస్తాను. భారతీయ జనతా పార్టీ నిన్న మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఉత్తరం రాసిండు, ఏం చేస్తున్నావు కిషన్, మీ రేవంత్ రెడ్డి గారు డ్రామాలు నడవాయని చెప్పి మా మా కిషన్ రెడ్డి గారు చెప్పిండ్రు. భారతీయ జనతా పార్టీ దీన్ని చూస్తూ ఊరుకోదు, దీన్ని చూస్తూ ఊరుకోదు. ప్రజల దుఃఖాన్ని, ప్రజల ఆవేదాన్ని తప్పకుండా కేంద్రానికి కూడా నివేదించే ప్రయత్నం చేస్తాం.